Sarvai Sarvai Papanna రాష్ట్ర అధ్యక్షులు
కోడూరు పరశురామ్.
తొర్రూరు పరశురాములు గారు ఇప్పుడు మన ముందున్నారు. వారి మాటల్లో మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు కోడూరు పరశురామ్ గౌడ్, సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘం నేను రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఒక గొప్ప శుభ పరిణామం అనుకోవచ్చు. ఎందుకంటున్నానంటే అడగందైనా అమ్మాయి అన్న మా అమ్మాయినా అన్నం పెట్టదనే సామెత ప్రకారంగా మన జనగామ జిల్లాకి ప్రభుత్వము మేనిఫెస్టోలో పెట్టింది పాపన్న జిల్లా పాపన్న సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడదామని. దాన్ని ఈ సంవత్సరంన్నర కాలం గడిచింది కూడా మనము దాని మీద ప్రభుత్వం ఎలాంటి ఆలోచన లేదు. మరి మర్చిపోయిందా ఏమో తెలియదనే ఉద్దేశం మీద ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాల రాష్ట్ర నాయకత్వము, జిల్లా నాయకత్వము కలిసి ఒక వేదికకి రావడం అన్నది ఇది సర్వాయి పాపన్న స్ఫూర్తి అని చెప్పడానికైతే ఇది నిదర్శనము. ఎందుకంటే మూడు వందల అరవై సంవత్సరాల క్రితము తాను ఒక గౌడుగా ఒక కాగా పుట్టి అన్ని కులాలని, ఒక కులం అని కాకుండా మన దూదేకుల కులం కావచ్చు, కుమ్మరి కులం కావచ్చు, సాకల కులం కావచ్చు, అన్ని కులాలను సబ్బన్న కులాలను కలుపుకొని ఒక ఉద్యమం చేసి గోల్కొండ కోట గోల్కొండ కోటను ఏలిన మహావీరుని స్ఫూర్తి ఈరోజు మళ్ళొక్కసారి మా గౌడ కార్మికులందరిలో వచ్చింది అని చెప్పి నేను అనడానికి ఒక నిదర్శనం ఏంటంటే, ఇప్పటిదాకా మా రాష్ట్రంలో ఉన్న సంఘాలన్నీ కూడా అరవై డెబ్బై సంఘాలు అన్నీ కలిసి ఒక్క వేదికకు వచ్చి ఈరోజు మన జనగామ జిల్లా కలెక్టరేట్ ముందు ఇంత పెద్ద ప్రోగ్రాంకి అందరూ కూడా కలిసి పాపన్న పేరే ఒక నిర్ణయం అనే ఒక పాపన్నే ఎజెండా పెట్టుకొని ఏ పార్టీలకు అన్ని పార్టీలకు అతీతంగా వచ్చి చేస్తున్న వాళ్ళందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఈ దృష్టిలో ఈ దృష్టిలో తీసుకొని ఇంతమంది సంఘటితమై చేస్తున్నాము. ఖచ్చితంగా దీన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వచ్చే నెల తన వర్ధంతి ఉంది, ఆ సందర్భంగా ఖచ్చితంగా ఆ లోపు మాకు గెజిట్ కనుక రిలీజ్ చేసినట్టయితే ఉంటే మేము ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అందుకు ఎందుకంటే ఇప్పుడు మనము మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఉన్నారు, బీసీ చీఫ్ మన తనున్నారు బొమ్మ మహేష్ గౌడ్ గారు ఉన్నారు, అలాగే ప్రభుత్వంలో కీ రోల్లో ఉన్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు నోటీస్ కనుక తీసుకెళ్ళగలిగినట్టు ఉంటే మనకు ఒక రెండు రోజుల్లోనే పరిష్కార సమస్య పరిష్కారం అవుతుంది. ఎందుకంటే దాని నిదర్శనం మనం నిన్నగాక మొన్న మనం చూసినాం, నీరా కేంద్రం చూసినాం. నీరా కేంద్రం టూరిజం నుంచి మా గౌడకే కావాలి అనే ఒక నిదాన నినాదం తీసుకొచ్చినప్పుడు అదే రెండు రోజుల్లోనే దాని గెజెట్ రిలీజ్ రిలీజ్ అయింది. అలానే ఇప్పుడు కూడా దీన్ని తప్పకుండా తీసుకున్నట్టు ఉంటే ఇది కూడా సాధ్యమవుతుంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని, మన ప్రభుత్వంలో ఉన్న మన ప్రతినిధుల్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, తప్పకుండా దీన్ని ఈ గెజిట్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మాకు ఈ ఏప్రిల్ సెకండ్ లోపల ఇవ్వాలని తెలుసు కోరుకుంటున్నాం. Thank you.
సరిపోదా?
జై గౌడ, జై గౌడ. సాధిద్దాం, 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 సాధిద్దాం. జనగామ జిల్లాకి, జనగామ జిల్లాకి, జనగామ జిల్లాకి జై గౌడ.
పాపన్న పేరు పెట్టాలి, పాపన్న పేరు పెట్టాలి, పాపన్న పేరు పెట్టాలి. జై జై గౌడ.